ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆ ఒక్కడి కోసం నువ్వు వచ్చుండేది కాబట్టి నువ్వు భగవంతుణ్ణి ఈ విధంగా ఆరాధించని మనకు చెప్పుండేది. కానీ
అవునండి.
విద్యలు ఎక్కడ చెప్పలేదు. విద్యలు ఉంటేనే భగవంతుడికి దగ్గర అవుతావని ఎక్కడ చెప్పలేదు.
అవునండి. అవునండి.
ఇప్పుడు మనకి మనం ఏమి విద్యలు నేర్చుకున్నాము? ఇప్పుడు ఇప్పుడు ఒక టోటల్గా ఒక ప్రకృతి పరంగా,
అవునండి.
ఒక భాషా పరంగా మనము
అవునండి.
మొదటి నుంచి మనకు నేర్పించిన, మనం చదువుకుని వచ్చిండేది ఏంది? ఇప్పుడు ఎన్ని డిగ్రీలైనా చేయని,
అవునండి.
మనకు స్కూల్ నుంచి ఆలు కక్కాలు, ఏబిసిడీలు ఒకటి రెండు అన్నీ నేర్చుకునేది దేనికి? అవన్నీ కూడా ఒక బాహ్యపరమైనటువంటి బాహ్య ప్రపంచాన్ని గురించి మొత్తం తెలుసుకున్నాం.
అవునండి.
నువ్వు ఏ విద్య తీసుకున్నా బాహ్య ప్రపంచాన్ని గురించే ఉంది. కానీ
అవునండి.
ప్రతి చదువు మనం చదివిందంతా కూడా దాని గురించే చదువుకున్నాము, దాని గురించే పూర్తిగా నేర్చుకొని అవగాహన చేసుకొని దాని గుండా ఒక జీవనోపాధి కల్పించుకున్నాము.
అవును. అవునండి.
ఎందుకంటే దానికి సంబంధించిన ఇదే ఉంది ఇక్కడ బ్రతకడానికి. వేరే తెచ్చి పెడితే వాడు బతకలేడు.
అవునండి.
కాబట్టి ఎవరికి ఏ విద్య ఉంటే బతుకుతాడో ఆ విధంగా అది ఆ జీవనోపాధి కల్పించుకొని తన జీవితానికి ఒక ఆధారం చేసుకొని తను జీవించినాడు ఒక మానవుడు.
అవునండి.
ప్రకృతికి ప్రకృతిలో జీవించాలంటే ఏ విద్య కావాలనో ఆ విద్య అనేది తెలుసుకొని తాను జీవిస్తా ఉన్నాడు.
అవునండి.
ఇప్పుడు అట్లనే మిగతా విద్య ఉండేవాడే జీవిస్తున్నాడా, విద్య లేనివాడు జీవిస్తున్నాడా?
అవునైనా.
విద్యలు లేని వాళ్ళు కూడా జీవిస్తూనే ఉండారు, విద్యలు ఉండేవాడు జీవిస్తూనే ఉంటారు.
అవునైనా.
వాళ్ళకి ప్రపంచ జ్ఞానం అన్నది, లోక జ్ఞానం అన్నది ఇవన్నీ కూడా చదువు పరంగా తెలుసుకోగలిగినారు. వీళ్ళు విద్య లేని వాళ్ళు అను అనుభవించి తెలుసుకున్నారు వారు ఉన్నటువంటి జీవన విధానంలో. వాళ్ళు కూడా బ్రతుకుతూనే ఉండారు లోక జ్ఞానంతో.
అవునైనా.
అది అనుభవించి వాటి రూపంగా వాళ్ళు అనుభవిస్తూ ఉండారు.
అవునైనా.
ఇక్కడ విద్యలు ఉండేవాడు బ్రతుకుతా ఉన్నాడు, విద్యలు లేనివాడు బ్రతుకుతున్నాడు.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు అక్కడ జీవరాశులు ఏ విద్యలు లేవు.
అవునైనా.
మిగతా ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి విద్యలు కూడా లేవు, ఏ విద్యలు.
అవునైనా.
వాటికి జన్మ తరహా జన్మతహా వచ్చింది ఏ విద్య ఆ విద్యే అంతే. వాళ్ళు ఎలా ఏ గుణాలతో ఏ దీంతో నడవాలనో వాడు ఆ విధంగా నడిచినాయి, దానికి ఆ విద్యే.
అవునైనా.
అంతేగాని వేరే ఏం లేదు. ఇప్పుడు ఆ మాదిరి మనము నేర్చుకున్నటువంటి ఏది ప్రపంచాన్ని గురించి తెలుసుకున్నటువంటి విద్యలు మానవుడు తెలుసుకుని ఎలా జీవిస్తున్నాడో,
అవునైనా.
ఒక జ దైవాన్ని గురించి ఏమి తాను ఆ దైవాన్ని గురించి ఆ విచారించిన వాళ్ళు, దాని గురించి తెలుసుకున్న వాళ్ళు ఎలా ఏమి ఎలా ఉంటుంది అనేది మొత్తం పలు పలు రకాలుగా అధ్యయనం చేసి వాళ్ళు వేద విద్యలుగా తయారు చేసుకున్నారు.
అవునైనా. అవునైనా. అవునైనా.
భగవంతుడు ఈ రూపంగా ఉంటాడని వారు అందులో నుంచే ఇప్పుడు ఆ ఈ సృష్టి అంటే ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు దేవతలని సృష్టింపజేసినారు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు వేద మంత్రాలని సృష్టించినారు. ఆ అన్నీ కూడా జరిగినాయి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ రకంగా అంటే వాళ్ళు మనము ఈ శ్లోకం గుండా, ఈ తత్వం గుండా, ఈ ప్రార్థన గుండా,
అవునైనా.
ఈ స్తోత్రం గుండా ఇలా అని పలు రకాలుగా ఈ విధంగా చెయ్యాలి, ఈ విధంగా ఆరాధించాలి అని
అవునైనా.
నిరంతరము ఆ దేవుళ్ళు దేవతల గురించి వాళ్ళు చేశారు.
అవునైనా.
ఈ విద్య ఉంటేనే నేను పలుకుతాను అనేది ఎక్కడా చెప్పలా దైవం.
అవునైనా. అవునైనా.
మా ఆ విద్య లేనివాడికైనా ఎవరికైనా ఆయన పలికేవాడు. దేని
అవునైనా.
మనకు కావాల్సింది సంపూర్ణమైనటువంటి మనస్సు. ఆ మనసును సంపూర్ణంగా తన పైన ఎవరు ఉంచుతారో వారికి దగ్గరగానే ఉంటాడు, అంతవరకే. కానీ విద్య ఉందా విద్య లేదా అనేది ఆయన చూడడు.
అవునైనా.
విద్యలన్నీ మనం ఇంతవరకు ప్రపంచం దీని గురించి, జీవనోపాధి గురించి ఎలా అయితే మిగతా విద్యలు వచ్చినాయో, ఇది దైవాన్ని గురించి వారు ఒక ప్రత్యేకంగా ఒక గుడి ఏర్పాటు చేయాలంటే, ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటే ఆడ ఇప్పుడు అవన్నీ చేయకపోతే ఎలా అవుతుంది?
అవునైనా.
ఇప్పుడు అవి చేసి వాళ్ళు ఆ యంత్రాలని మంత్రాలని ఇప్పుడు అవన్నీ కల్పించి నిరంతరము ఆ స్మరణ అవన్నీ చేస్తూ ఉంటారు అక్కడ.
అవునైనా. అవునైనా. అవునైనా.
అర్చన రూపకంగా కానీ, సుప్రభాతం రూపకంగా కానీ, ఇక పలు రకాలుగా వాళ్ళు ఆ దైవానికి వీళ్ళు ఆ దైవానికి సంబంధించినటువంటివి ఆ వేదాలు తయారు చేసినారు కాబట్టి అవి ఆ రూపకంగా వాళ్ళు స్తోత్రించడము, పలికించడము, అధ్యాయం ఇవన్నీ పలుకుతారు.
అవునైనా.
ఇప్పుడు ఆ విధంగా వాళ్ళు భగవంతుడి దగ్గర కావాలని చెప్పేసి ఆ యొక్క ఇది ఆడ కల్పించినారు. ఇప్పుడు అక్కడ ఆడ వాళ్ళు ప్రధానంగా అర్చకులే అవన్నీ చేస్తారే కానీ మిగతా వాళ్ళకి ఆ విద్యలు అవసరం లేదు. నువ్వు పోయి నువ్వు కావాల్సింది భగవంతునికి నా రూపకంగా నువ్వు అర్పించంటే వారు నీ యొక్క దీన్ని తీసుకొని ఫలానా అని చెప్పేసి అని వారు ఆ స్తోత్రాన్ని కలిపి వాళ్ళు భగవంతుని కల్పించి
అవునైనా. అవునైనా.
జరుగుతాం. ఆ రకంగా వాళ్ళకి అవసరమైన ఈ విద్యలు.
ఆ! అవునైనా.
దాన్ని ఒక అదే ఒక దేవాలయము, ఒక విగ్రహము, ఒక అర్చకుడు. ఆ అర్చకుడికి ఏం కావాలా?
అవును.
ఈ విద్యలు కావాలా.
అవునైనా.
ఇక్కడ ఇప్పుడు ఈ ప్రపంచము, ఈ ప్రపంచంలో మనము ఒక ఒక ఉద్యోగము, దానికి ఒక విద్య, అది ఉంటేనే ఆ ఉద్యోగము, అది ఉంటేనే ఆ వ్యాపారము,
అవునైనా.
ఆ విద్యలు ఉంటేనే అవన్నీ. ఆ విధంగా ఆ విద్య ఉన్నవాడే ఇప్పుడు ఆ అర్చకుడు.
అవునైనా. అవునైనా.
ఆ విధంగా ఇప్పుడు ప్రభుత్వం దగ్గరికైనా, వ్యాపారస్తుల దగ్గరికైనా, ఇంకొకరి దగ్గరికైనా అందరూ వెళ్తారు.
అవును.
చదువు లేనోడు ఉంటాడు, చదువు ఉండేవాడు ఉంటారు, అందరూ అందరిని పరిపాలించాలి వాళ్ళు. అదే విధంగా ఇక్కడ గుడిలో ఉండేటువంటి అర్చకుడు కూడా ఆ యొక్క అందరికీ సమానంగా చూడాల్సిందే. అక్కడ ఉండేవాడు లేనోడు, విద్యలు ఉండేవాడు లేనివాడు ఉంటాడు, అందరూ ఉంటారు.
అవునాయన.
అందరిని సమానంగా చూసి ఆ దైవానికి దగ్గర చేసేటువంటి ఇవే అక్కడ.
అవునాయన.
ఇవన్నీ ఈ విద్యలన్నీ దాని దేనికి దోహదపడతాయంటే భక్తుడిని భగవంతుడి దగ్గరికి దగ్గరగా చేయడానికి అంతవరకే వాళ్ళు తయారు చేసి ఉండేది.
అవునాయన.
ఇప్పుడు అది వా ఎవరైతే ఆ విద్య నేర్చుకుంటారో అది వారికే పరిమితం అయిపోయింది.
అవునాయన. అవునాయన.
అట్లా ఇప్పుడు సమాజంలో జరుగుతూ ఉండేది.
అవునాయన.
ఆరోగ్యంగానే కదా ఇప్పుడు ఆ యంత్ర యంత్రాలు ఆ విధంగా తయారు చేసి అక్కడ ఆ విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పుడు వీటికి ఆ ప్రాణ ప్రతిష్ఠ అన్నట్టుగా తయారు చేసి అవన్నీ పెట్టి వాళ్ళు మొత్తం చేస్తారు.
అవునాయన.
వాళ్ళు అవన్నీ చేసిన దానికే నిరంతరము ఆ యంత్రాలు పెట్టినారు కాబట్టి ఈ వేద ఆ విద్యకి సంబంధించినటువంటి అవి పలకకపోతే అక్కడ శక్తి కోల్పోతుంది.
అవునాయన.
ఎందుకంటే అక్కడ యంత్రం పెట్టి పెట్టిన తర్వాత నిరంతరం నైవేద్యం పెట్టి ఆ ఆ దేవతకి ఆ దేవుడికి ఆ ఉచ్చారణ ఎప్పుడు చేయ స్మరణ చేయకపోతే శక్తి కోల్పోతాయి.
అవునాయన. అవునాయన.
ఆ శక్తి నిరంతరం ఉండడానికే వాళ్ళు నైవేద్యం పెట్టి నిత్య హారతులు, నిత్య నైవేద్యాలు ఇవన్నీ నిరంతరం జరిపేది. అందువల్ల ఆ శక్తి అన్నది వాళ్ళు నిలిపెడతారు.
అవును.
ఇప్పుడు ఆ వేద విద్య తెలియని వాడు అక్కడ పోయి తప్పుగా ఉచ్చారణ చేసి తప్పుగా అది చేసినాడంటే ఆ ఫలితం ఉండదు.
అవునాయన.
అందుకనే ఆ విద్య తెలిసిన వాళ్ళే, నేర్చుకున్న వాళ్ళనే అక్కడ పెడతారు. సంపూర్ణంగా భగవంతునికి ఎలా అది అర్పించాలా ఆ యంత్రానికి ఈ ఇది ఇది తోడవుతుంది వీళ్ళు పలికేది.
అవును. అవును.
అప్పుడు ఆ యంత్రానికి వీరు ఇవన్నీ సమర్పించి అది పలికినప్పుడు ఆ శక్తి ప్రభావంతో ఆ వచ్చినటువంటి ఆ భక్తులకు ఇప్పుడు అక్కడ ఆ మానసిక ప్రశాంతత, మా అది ఆ వాతావరణము అవన్నీ కూడా ఆ ఆ శక్తి ప్రభావంతో తయారవుతుంది.
అవును. అవునైనా.
అక్కడ ఇప్పుడు ఆ యొక్క యంత్ర యంత్రం యొక్క ఇదే కానీ వీరు సృష్టించినటువంటి యంత్రాలు వేద విద్యల ద్వారా అక్కడ ఆ శక్తిని రప్పించి ఒక ఇది జరిగింది అక్కడ.
అవునైనా. అవునైనా.
ఆ ఒక్క దీని వల్ల నిరంతరం అవి పలికే దానివల్ల, ఆ స్మరణ చేసేదానివల్ల, ఆ దేవుళ్ళకి దేవతలకు సంబంధించినటువంటి ఉచ్చారణ వల్ల అక్కడ నిరంతరము అది ఆ భక్తుడు అన్నవాడు ఆ మై మరిచి కాసేపు ఇవన్నీ కూడా ఆ ఒక స్మరణలో ఉంటాడు కాబట్టి ప్రశాంతంగా ఉండగలుగుతాడు.
ఆ! అవునైనా.
ఇలా జరుగుతుంది. అది ఎప్పుడైతే వాళ్ళు అది పెట్టరో, ఆ నైవేద్యాలు పెట్టరో, ఆ ఆ నిద్రలేసి సుప్రభాతం అన్నది, స్తోత్రాలు అన్నది, ఆ శ్లోకాలు అన్నవి ఎప్పుడైతే సమర్పించరో, ఆ మంత్రాలు అయితే ఎప్పుడైతే పలకరో అక్కడ శక్తి కోల్పోతుంది, శక్తి కోల్పోతుంది.
అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే శక్తి కోల్పోతే అక్కడ రాను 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 అక్కడ అన్ని ఈ ప్రశాంతత కోల్పోతాయి.
అవునైనా.
ప్రశాంతత కోల్పోయి వారు మళ్ళీ యథా అంటే యథాస్థితికి రాను రాను వచ్చేస్తుంది.
అవునైనా.
అంటే ఈ రూపకంగా ఈ వేద విద్యల ద్వారా అది నిలబెట్టినారే కానీ అక్కడ సంపూర్ణమైనటువంటి దైవ శక్తి అక్కడ కాదు.
అవునైనా. అవునైనా.
సంపూర్ణమైనటువంటి పరమాత్మ శక్తి కాదు అక్కడ ఉండేది. పరమాత్మ అంతా అంతా ఉండాడు, అంతటా ఉండాడు, మనలోనూ ఉండాడు.
అవునైనా.
మనం మనం ఆయన పట్టుకుంటే మనకు ఆ శక్తి వస్తుంది, మనం పట్టుకోకపోతే రాలేదు. మనకు కూడా అన్ని జీవరాశుల్లో ఉన్నట్టే మానవుల్లో కూడా ఉండాడు. మనలో మనలోనూ ఉన్నాడు.
అవును.
మనలో ఉండేవాడిని మనం పట్టుకుంటే ఆ శక్తి వస్తుంది, పట్టుకోకపోతే రాలేదు.
అవును నాయనా.
ఇప్పుడు అక్కడ కూడా పరమాత్మని పట్టుకోలేదు. ఆ దేవత దేవుడు అని ఎంతవరకు ఆ వేదాల్లో సృష్టించి వేదాల్లో విద్య ద్వారా వాడ అవన్నీ జరిగినాయో అంతవరకే ఇప్పుడు ఆ శక్తి.
ఆ! నాయనా.
మానవుడికి ఇప్పుడు జ్ఞానం ఉండాది, ఆ జ్ఞానంతో ఈ ప్రపంచాన్ని సృష్టించినట్టుగా
ఆ! నాయనా.
ఇప్పుడు అక్కడ ఆ దేవుళ్ళు దేవతల యొక్క ఇది కూడా ఈ వేదాల ద్వారా ఆ శక్తిని తెచ్చుకున్నటువంటి ఇదే అక్కడ ప్రసరింప జరుగుతా ఉంది.
ఆ!
అది ఎప్పుడైతే నిలిచిపోతుందో అక్కడ అన్ని నిలిచిపోతా ఉన్నాయి.
నాయనా. ఆ! నాయనా.
కాబట్టి పరమాత్మ శక్తి అన్నది ఇప్పుడు అక్కడ కాదు. అక్కడ మనము తయారు చేసినటువంటి యంత్రాల ద్వారా అది వచ్చింది.
ఆ!
ఇప్పుడు ఎప్పుడు మా మనస్సు మనస్సుకు సంబంధించిందే కదా ఇదంతా జరిగింది.
నాయనా.
ఆ ఎప్పుడైతే ఈ మనసును తీసుకొని పోయి అక్కడికి వెళ్తున్నాడు భక్తుడు అన్నవాడు, ఆడ ఏం జరుగుతా ఉంది?
అవును. ఆ!
ఆ మానసిక ప్రశాంతత ఎప్పుడైతే లభ్యమైందో తనలో ఉన్నటువంటి అదే మనకు మామూలుగా కూడా మనసుకు నచ్చిన వారి దగ్గర, మనసు ఇష్టపడిన వారి దగ్గర, ఆ అర్థం చేసుకునే వారి దగ్గర ఏవైనా మనం చెప్పుకోగలము.
అవును. అవును నాయనా.
ఆ విధంగా అక్కడ మానసిక ప్రశాంతత ఎప్పుడైతే తనకు ఆ లభ్యమైందో ఒక దేవుడు దేవత దగ్గర, అక్కడ మనస్ఫూర్తిగా తన బాధలు కానీ, కష్టాలు కానీ, సమస్యలు కానీ
ఆ! నాయనా.
చెప్పుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఈ రకంగా తనలో ఉన్నటువంటి బాధ తొలగిపోయి ఇంకా ఎవరికి చెప్పుకునేదానికి లేరు, మనసును అర్థం చేసుకునే వాళ్ళు లేరు, తీర్చే వాళ్ళు లేరు.
ఆ! ఆ! అవును. ఆ! నాయనా.
కుటుంబంలో కానీ బయట కానీ ఎక్కడ కానీ తనకి ఇవన్నీ తీర్చుకునే వాళ్ళు ఉండరు.
అవును నాయనా.
ఎందుకంటే అన్నీ ఉండవు కదా, కంప్లీట్గా చెప్పుకునే విధానం ఉండదు.
అవును. అవును నాయనా.
ఆ చెప్పుకోలేనేటివి ఇప్పుడు ఎక్కడైతే తనకు ఆ మనసు ప్రశాంతం ఉంటుందో ఆడికి పోయి వాళ్ళు చెప్పుకోగలుగుతారు.
ఆ!
ఆ విధంగా చెప్పుకొని ఒక అవన్నీ తొలగించుకోమని, తర్వాత కోరికలు తీర్చమని, ఇలా పలు రకాలుగా అక్కడ మొదలైంది.
నాయనా. అవును. అవును. ఆ! నాయనా.
ఆడ ఈ మనసు ప్రశాంతత ఎప్పుడైతే వచ్చిందో ఈ మనసు ఆడ చెప్పుకోగలిగింది. అదే ఇప్పుడు అక్కడ తేడా.
ఆ! నాయనా.
ఈ మనసుకు దగ్గరగా ఉండేది ఎవరు? నెక్స్ట్ దగ్గరగా ఉండేది ఇంకా ఆ పరమాత్ముడే.
పరమాత్మ.
ఈ ఇప్పుడు ప్రతిదీ కూడా ఏది చెప్పుకున్నా, ఏది మొత్తము కోరుకున్నా ఆ మొత్తం బీజం పడింది. అది కర్మరూపకంగా ఆయన తిరిగి ఏది కావాలన్నామో అది ఒక బీజ రూపకంగా, సంకల్ప రూపకంగా ఏది కావాలన్నామో అది జరుగుతూ ఉంది. సంకల్పాలు ఎప్పుడైతే పుట్టినాయో, బీజాలు పడినాయో, నువ్వు దేవుడి దగ్గర, నువ్వు విగ్రహం ముందు ఉండావా, గుళ్ళో ఉండావా, సాటి మనిషి ముందర ఉండావా, ఏదో ఇంకొక ఎక్కడన్నా ఉండు, మనలో సంకల్పం జరిగిందా లేదా? సంకల్పం జరిగితే దానికి ఆ బీజం పడింది కాబట్టి అది కావాలి, ఇది వద్దు అనుకున్నాం కాబట్టి అది ఇంకా రాబోయే కాలంలో వస్తుంది, మన నుంచి దూరం అవుతుంది. ఇలా ఆ సంకల్పాన్ని బట్టి ఇప్పుడు అక్కడ జరిగింది. ఇలా అది జరుగుతూ ఉండేటువంటి పరిణామాలు ఇవి మొత్తంగా తీసుకుని వచ్చినప్పుడు ఎడ అందుకే ఇవన్నీ మానవుడు విచారించి తెలుసుకోవాల్సిందే. తెలుసుకోగలిగితేనే అప్పుడు బోధపడతాడు. అప్పుడు ఎప్పుడైతే బోధపడుతుందో అప్పుడు అసలైన దానికోసము అప్పుడు ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు ఏది చూసినా స్థూలంగా ఉండాయి. స్థూలంగా ఉండే వాటి కోసమే ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అలా ఉండేదాన్ని తాను ఎలా నిజమైనటువంటి దైవాన్ని దర్శించుకోవాలంటే ఎలా అనేది తనకు తెలియదు మానవుడికి. ఎందుకంటే పూర్వం నుంచి తను వస్తా ఉన్నటువంటి ఈ వాసనతోనే ఉన్నాడే కానీ అంత తెలియపడలేదు. అందుకు ఇప్పుడు వీటికన్నిటికీ ప్రధానమైంది మా మనకు ఆ ఇన్ని వేద మంత్రాలకు, ఇన్నిటికి, ఇన్ని విద్యలకు, సర్వానికి మొత్తానికి ఆధారమైంది ఆ ఓంకార రూపమైనటువంటి ఆ తారక మంత్రం.
అవునండి.
ఆ ఒక్కటే ఆ ఒక్కటే అది అన్ని తెలియజేస్తుంది.
అవునవును.
దాని ఆధారంతో పుట్టిందే ఈ విద్యలైనా కూడా.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు మనకి ఆలు ఆ అన్నాక ఇంక దానికి ఎన్ని జోడించుకుంటా వచ్చినాం, మళ్ళీ పదాలు
అవునండి.
పదాలు జోడించుకొని దానికి అర్థాలు సృష్టించుకుంటా వచ్చినాం.
అవునండి.
ఎప్పుడైతే ఈ పదాలే ఇవి లేవు, ఆలే లేవు, కక్కాలే లేవు, మనం పదాలు సృష్టించలేము.
అవునండి.
మనము వాటికి అర్థాలు సృష్టించలేము. ఆ మాదిరి ఈ అక్షరాలు ఎలా అయితే ఈ పదాలకు అర్థాలకు ఎలా ఆధారంగా ఉండదో
అవునండి. అవునండి.
అదే మాదిరి తారకం అన్నది వీటికన్నిటికీ ఆధారంగా ఉంది. అది లేకపోతే ఇవన్నీ వాళ్ళు కూడా చేయలేరు.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు వీటి రూపకంగానే భగవంతుడు వచ్చేటువంటి భగవంతుడు అక్షరాలు సృష్టించింది మనమే కదా, మన జ్ఞానంతోనే కదా.
అవునండి.
అక్షరాలు లేక మునుపు, కాగితాలు లేని మునుపు
అవునండి.
అక్షరాలు ఎప్పటి నుంచి వచ్చినాయి ముందు?
అవును. మన మన జ్ఞానంతోనే సృష్టించున్నాను నేను. మనం వచ్చిన తర్వాతే అవి వచ్చినాయి నాన్న. భగవంతుడు
కాబట్టి
భగవంతుడు అనేవాడు మనల్ని సృష్టించాడు. ఇది మనం మన జ్ఞానంతో సృష్టించినాం. అంటే అంతకు ముందే భగవంతుడు.
ఇప్పుడు అక్షరాలు సృష్టించింది మనమే.
అవునండి.
ఇప్పుడు నేను మాట్లాడేదాన్ని బట్టి ఒక భాష తయారైంది.
అవునండి.
నువ్వు మాట్లాడ నీకు తిరిగి తిరక్క నువ్వు మాట్లాడితే అదొక భాషగా తయారైంది.
అవునండి. అవునండి.
మనం తిరిగి తిరగకుండా మాట్లాడినటివి అవి అదే మాదిరి మాట్లాడి మాట్లాడి భాషలుగా పెట్టుకున్నాం.
అవునండి. అవునండి.
అంతేగాని ఇది ఇది తెలుగు అని, హిందీ అని, ఇంగ్లీష్ అని, తమిళ్ అని, మలయాళం అని, కన్నడం అని ఎట్టొచ్చినాయి? మనం అర్థం ఒకటే కానీ భాష వేరే.
ఆ! అవునండి. అవునండి.
ఎందుకంటే మనము తిరిగి తిరక్క మాట్లాడుకొని అటు మానవుడు మొట్టమొదట్లో రాను రాను ఆ మాదిరి వచ్చి ఇప్పుడు పిల్లల స్థాయిలో ఎట్లా ఉంటుంది, మనం ఏం మాట్లాడతామా బిడ్డతో?
ఆ! ఆ!
బిడ్డతో, చిన్న బిడ్డతో ఎట్లా మాట్లాడతాం మనం? మాటలు మాట్లాడతాం, ఆ శబ్దాలు పలికిస్తాం.
హ్మ్.
ఆ శబ్దాలు పలికిచ్చే ఆ ఊ అనో, ఆ అనో, ఈ అనో,
అవునండి. హ్మ్. అవునండి. అవునండి.
ఆ బిడ్డ ఎలా ఎట్లా పలుకుతాడో మనం ఆ మాదిరి పలుకుతాం.
ఆ!
అక్కడ మన భాష మర్చిపోయినాము, మన పదాలు మర్చిపోయినాము. బిడ్డ ఎట్ట పలుకుతా ఉన్నాడో అట్ట మనం కూడా పలకడం.
అవునవును.
అంటే అది పలికినప్పుడే ఆ బిడ్డ ఆనందపడతాడు, అది చూసి మనం ఆనందపడతాం.
ఆ! నాయన. అవును. ఆ! నాయన.
ఆ రకంగా బిడ్డ ఎన్నాళ్ళకు మాట్లాడి స్పష్టంగా రాగలిగినాడు. ఆ మాదిరి కదా భాషలు కూడా వచ్చింది,
ఆ! నాయన.
విద్యలన్నీ ఆ మాదిరి వచ్చినాయి, ఇంకా దానికి చదువులన్నీ ఆ మాదిరి వచ్చినాయి.
అవును.
దానికి తగినట్టు ఇప్పుడు మానవుడే కదా ఇప్పుడు ఇవన్నీ సృష్టించింది.
అవును. అవును నాయన.
ఎందుకంటే ఇంకా ప్రపంచ జ్ఞానం ఎలా తెలియబడుతుంది, ఈ మొత్తం విషయం అంతా ఎలా తెలియబడుతుంది అంటే ఇంక విద్య రూపకంగానే తెలియాలి. నీది నాకు తెలియాలా, నాది నీది నాకు తెలియాలా, నాది నీకు తెలియాలా, లేకపోతే ఎలా తెలుస్తుంది? విద్య రూపకంగానే తెలుస్తుంది.
ఆ! నాయన. అవును నాయన.
ఇంక మధ్యలో విద్య లేకపోతే తెలియబడదు. కాబట్టి ఇవి ఉత్పత్తి అయినాయి.
ఆ! నాయన.
కాబట్టి ఆయన్ని తెలుసుకోవాలంటే ఇవన్నీ అవసరం లేదు.
ఆ! నాయన.
ఆయన ఇది ఇచ్చి పంపించలే, మనకు జ్ఞానం ఇచ్చి పంపించినాడు.
ఆ! నాయన. అవును.
ఆ జ్ఞానంతో ఇది మనం తయారు చేసుకున్నాం.
ఆ! నాయన.
ఆ జ్ఞానంతో మనల్ని మనం తెలుసుకోమని చెప్పని,
ఆ!
నువ్వు ఇన్ని జీవరాశుల్లో ఇలా ఉన్నావు, ఇది కాదు నీ యొక్క ఇది నీ నిజ స్వరూపాన్ని తెలుసుకొని రమ్మని చెప్పే మనకి ఆ జ్ఞానం ఇచ్చింది.
నాయన. ఆ! నాయన.
ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకొని రమ్మని చెప్పినాడు.
ఆ! ఆ! నాయన.
లేకుంటే నువ్వు మిగతా జీవరాశుల మాదిరి వాటితో సమానంగా జీవించాల్సి వస్తుంది, నీ నీకు వాటికి తేడా ఉండదు.
ఆ! నాయన. ఆ! నాయన.
కాబట్టి నీకు మానవుడిగా పుట్టి కూడా నీకు ప్రయోజనం లేదు.
ఆ! నాయన.
కాబట్టి మానవుడిగా పుట్టినందుకు ఈ జ్ఞానం ఉంటే ఏది అనేది తేడా తెలుస్తుంది. కాబట్టి ఆ తేడా తెలుసుకొని ఏది నిజమో దాన్ని పట్టుకోమన్నాడు.
ఆ! నాయన. ఆ! నాయన.
అందుకోసం మన జ్ఞానం ఇచ్చింది.
ఆ! నాయన.
ఇలా మనకు ఆ ఇవన్నీ మనం మొత్తం మనం చేసుకున్నటువంటి పనులు ఇవన్నీ. ఏది తీసుకున్నా స్థూలంగా కనపడే వాటికన్నిటి మనమే.
ఆ! నాయన.
ఇప్పుడు అందులో నుంచి వచ్చినట్టువే కదా. ఇప్పుడు ప్రతి పేరు తీసుకుని అందులో నుంచే మనం సృష్టించిన దాంట్లో నుంచే సృష్టించుకున్నామే కానీ ఏమే దైవం తీసుకుని వచ్చి పెట్టల.
ఆ! నాయనా. ఆ! ఆ! నాయనా.
విధులు తీసుకున్నా అంతే, మన కులాలు తీసుకున్నా అంతే, మతాలు తీసుకున్నా అంతే, జాతులు తీసుకున్నా అంతే.
ఆ! నాయనా. అవును నాయనా.
ఈ మనకు కనపడే ప్రతి వస్తువు గురించి, వస్తువు ఇది ఫలాన్ని ఎలా గుర్తించడము, దానికి ఒక పేరు మనమే పెట్టినాం.
అవును నాయనా.
ఫలానా ఆ రంగులు, ఆ రంగులకి పేర్లు పెట్టింది మనమే.
అవును నాయనా.
ఫలానా మనుషులు వీళ్ళు పుట్టినారు ఏమని ఎట్లా పిలవడము, కాబట్టి మనుషులకు పేర్లు పెట్టుకున్నాము.
అవును నాయనా.
ఇప్పుడు సకల వస్తువులకు ప్రతి వస్తువుకి మనం సృష్టించే ప్రతి వస్తువుకు పేరు పెట్టినాం.
అవును నాయనా.
ముందు ఆహారము అంటా ఉన్నాము, అన్నము అంటా ఉన్నాము.
ఆ! నాయనా.
ఇప్పుడు ఎన్ని రకాల ఎన్ని రకాల ఫుడ్లు, ఎన్ని రకాల ఆహారాలు,
ఆ! నాయనా.
మనకు పేర్లు తెలియనటివి ఎన్ని ఉన్నాయి.
అనేకం ఉన్నాయి నాయనా.
ఈనాడు ఆహారం అన్నదానికి ఈరోజు పలు రకాలైన పేర్లు పెట్టేసినాం.
అవును నాయనా.
అంటే మనం కొత్తగా ఒకటి తయారు చేస్తే దానికి ఒక పేరు.